Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు పులిహోర కమ్మని రుచితో రావాలంటే ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పులిహోరకి ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యంని శుభ్రంగా కడిగి రైస్ వండి పెట్టుకోవాలి. రైస్ని పొడి పొడిగా ఉండేటట్లు వండుకొని కొద్దిగా సేపు చల్లారబెట్టుకోవాలి. ఇంతలోపు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది కాగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు లేదా వేరుశనగపప్పులు వేసుకోవాలి. ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కొద్దిగా సేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో ఐదు నుంచి ఆరు దాకా పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం తురుము వేసుకోవాలి. అల్లం తురుము వేసుకోవడం వలన పులిహోర మంచి ఫ్లేవర్ వచ్చి చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో మనము ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ ఇదంతా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ దినుసులన్నీ రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవి కలిసిన తర్వాత ఆల్రెడీ వండి పెట్టుకున్నాం కదా రైస్ మనము, ఆ రైస్ను ఇందులో వేసుకొని రెండు నిమ్మకాయలు రసం తీసి పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయ రసంని ఇందులో వేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత ఆ నిమ్మరసము, ఉప్పు, కారం, పసుపు అంతా రైస్కి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పైకి కిందికి కలుపుకుంటూ రైస్ మొత్తం వేడి అయ్యేంత వరకు బాగా కలుపుకొని మనము బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడివేడి కమ్మని రుచితో కలిగిన పులిహోర రెడీ అయిపోయిందండి. మనము దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఇది అల్లం ఫ్లేవర్తో పుల్ల పుల్ల కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదా, వేడివేడిగా పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోరని ప్రసాదంగా పెట్టవచ్చు. మనకు ఆల్రెడీ ఇంట్లో రైస్ ఉంటుంది కాబట్టి గెస్ట్లు వచ్చినప్పుడు టూ మినిట్స్లో రెడీ చేసి పెట్టేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.